ఇలా ముందుగా దొండకాయల్ని టమాటాల్ని అయితే చిన్నగా కడిగేసి పెట్టుకోవాలి. అలాగే మనకు సరిపడే అన్ని కీరా ముక్కల్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి.
కిలోల ఆయిల్, అలాగే పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి.
స్వామి జరుగుతామి.
పసుపు యాడ్ చేసుకోవాలి ఒక 2 గంటలు. టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. 1 కిలో ఉప్పు,
ఫోన్లలో పడుతుంది.
అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కీరా దొండకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మాడకుండా ఉండేలాగా కలుపుకుంటూ ఉండాలి.
తక్కువ అవుతుంది స్వామి, అందుకే. ఇగో తర్వాత ఇది
ఇంకెంతసేపు ఉడకాలి?
ఉడకాలి, అర్ధగంట,
ఇంకా అర్ధ గంట.
పావు గంట ఉడకాలి.
కీర దొండకాయ టమాటా పచ్చడి తీసిన వేడి వాటర్లో అయితే గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడం వల్ల గ్యాస్ అనేది ఫాస్ట్గా బయటకు వచ్చి అనేది హెవీగా రావడం జరుగుతుంది.
పక్క జరుకా.
ఇలా కీర దొండకాయ టమాటా అయితే మంచిగా ఉడికిన తర్వాత దించుకొని చల్లార్చుకోవాలి. ఈ చల్లారిన కీరానైతే మిక్సీ పట్టుకోవాలి. సాయిబాబా లెక్కనే ఉన్నావు, సాయిబాబా లెక్క కలుపు. చేయి పెట్టి, చేయి పెట్టు స్వామి.
చేయవచ్చుగా స్వామి.
అరే రామా,
ఏ స్వామి చెయ్యి,
చేయి పెట్టు, వీడియో తీస్తానా?
ఏ స్వామి చెయ్యి స్వామి అయ్యప్ప.
పోలేతానే
ఇలా ఒక ముక్కుడు తీసుకొని అందులో సరిపడంత ఆయిల్ తీసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి.
కచ్చా పచ్చిగా పట్టుకోవాలి. అయితే తీసుకొని మిక్సీ అయితే ఇలా కచ్చా పచ్చిగా పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో అయితే ఈ పోపును అయితే యాడ్ చేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
దొండకాయ స్వామి.
కీరా దొండకాయ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది.